Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఈరోజు ఉదయాన్నే ఆలయ నిర్వాహకులైన సుబ్బారావు గారు ఉదయాన్నే గుడికొచ్చి తాళం తీయడానికి ప్రయత్నిస్తే అప్పటికే తాళం విరిగి పడిపోయింది. ఒక ఇనుప రాడుతో దాన్ని కొట్టి పక్కకు తీసేసి ఉన్నారు. తర్వాత ఆలయంలో పోతురాజు పక్కన ఉన్నటువంటి 3 అడుగులు ఎత్తైన స్టీలు హుండీని హుండీగా అలాగే తీసుకుని వెళ్ళిపోయారు. దాంట్లో సుమారు ఓ 10,000 రూపాయలు దాకా డబ్బులు ఉండే అవకాశం ఉంది. దేవాలయంలో ఇంకా ఏ వస్తువులు తీసుకోలేదు, కేవలం హుండీని మాత్రమే తీసుకొని తాళం పగలగొట్టేసి వెళ్ళిపోయారు. ఈ విషయమై కోట పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. తగు చర్యలు తీసుకొని దొంగలను పట్టుకొని శిక్షించాలని భక్తులంతా కోరుతున్నారు.
గుడి ఉంది. ఈ ఊరికి వచ్చి ఈ శ్యామసుందరపురం వచ్చినప్పుడు నుంచి కట్టుకున్నాం. ఈ 40 సంవత్సరాల తర్వాత ఈ 2 సార్లు మూడోసారి ఇది బావడం ఉండి పోలీసులు వచ్చి చూసి అంతా ఎంక్వైరీ చేసుకొని పోయినారు.
ఉండి ఎక్కడ ఉందా?
రౌండ్ మచ్చలాగా ఉంది, పెద్ద ఉంది,
ఈ ప్లేస్లో ఉండి ఉండింది.
ఆ గేట్ను పగలగొట్టి ఆ తాళం దాంతో తీసుకొని పోయారు. ఇంతకు ముందు కూడా 10 సంవత్సరాల కింద ఎత్తుకొని వెళ్ళారు నాయన. ఎవరు తెలియటమే లేదా? ఎంత ఉంటుంది మనకు తెలియదు, సుబ్బారావు తెలియాలి సంగతి. వాళ్ళు తీసేది అదే వాళ్ళకి తెలిసి ఉంటుంది.